అవని, శ్రీకర్, అక్షయ పూజారి గారిని తీసుకొని హాస్పిటల్కు వస్తారు. అదే టైంకి అదే హాస్పిటల్లో నర్స్ మీరా స్పృహలోకి వచ్చి ఉంటుంది. అవని, శ్రీకర్, అక్షయ మాట్లాడుకోవటం నర్స్ మీరా చూస్తుంది. తన పక్కనే ఉన్న మరొక నర్స్కి అవనిని పిలవమని చెప్పి సైగ చేస్తూ ఉంటుంది. అవని గారిని పిలవమంటావా అని చెప్పి పక్కన ఉన్న నర్స్ అడుగుతూ ఉంటే అవును అని చెప్పి మీరా సైగ చేస్తుంది. ఇక వెంటనే నర్స్ అవని దగ్గరకు వెళ్ళి మీరా గారు పిలుస్తున్నారు అని చెప్పి చెప్పడంతో శ్రీకర్, అవని నర్స్ మీరా దగ్గరికి పరిగెత్తుకుంటూ వస్తారు. మీరా గారు, మీరు స్పృహలోకి వచ్చారా అని అవని అడుగుతూ ఉంటుంది. పెన్ను పేపర్ ఇవ్వమని చెప్పి నర్స్ మీరా సైగ చేస్తుంది. ఒక్క నిమిషం ఉండు అవని అని చెప్పి శ్రీకర్ పక్కకు వెళ్ళి పేపర్ పెన్ను తీసుకొని నర్స్ మీరాకు తీసుకొచ్చి ఇస్తాడు. ఇక అప్పుడు నర్స్ మీరా అవని శ్రీకర్లకు పేపర్ మీద మీ అమ్మాయి అనే వరకు రాస్తుంది. అప్పటితో ఎపిసోడ్ కంప్లీట్ అయిపోతుంది. బ్రతికే ఉంది అని చెప్పి నర్స్ మీరా రాసేస్తుందా? అవని శ్రీకర్లకు తన కూతురు బ్రతికే ఉందని తెలియబోతుందా? రానున్న అప్కమింగ్ ఎపిసోడ్ కోసం ఎదురు చూస్తూ ఉన్నాం. Thank you for watching.